ఒక మాట చెప్పారు ఏంటంటే, త్యాగం లేకుండా విజయం రాదు. ఒకవేళ నువ్వు త్యాగం చేయకుండా నీకు విజయం వచ్చింది అంటే నీకోసం ముందే ఎవరో త్యాగం చేశారు. దేవుని కొరకు జీవించాలనే తపనగతోటి బ్రతికారు. ఒకసారి అదోనిరామ్ జడ్సన్ అనేటటువంటి ఆయన 1788 ఆగస్టు 9వ తారీఖున అమెరికాలో జన్మించాడు. వాళ్ళ నాన్నగారు ఒక చర్చి pastor గారు, వాళ్ళ అమ్మగారు మంచి భక్తి పరురాలు. అయితే ఈ అదోనిరామ్ జడ్సన్ అనేటటువంటి వ్యక్తి 3 సంవత్సరాల వయసులోనే బైబిల్ చదవటం మొదలుపెట్టాడు. బైబిల్ చదివి పూర్తి చేశాడు 3 సంవత్సరాల వయసులో. అలాగే 12 సంవత్సరాల వయసు వచ్చేసరికి గ్రీక్, లాటిన్ 2 భాషలు తన సొంతంగా నేర్చుకున్నాడు. అంతేకాకుండా 19 సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి ఒక స్కూల్ స్థాపించాడు. ఆ స్కూల్ స్థాపించి 2 పాఠ్య పుస్తకాలని ఆయన రచించి దాన్ని ముద్రింపు కూడా చేశాడు. తర్వాత ఆయన ఉన్నత విద్య కొరకని బ్రౌన్ యూనివర్సిటీకి వెళ్ళి బ్రౌన్ యూనివర్సిటీలో చేరాడు. ఈ బ్రౌన్ యూనివర్సిటీలో ఆయనకు ఒక స్నేహితుడు పరిచయం అయ్యాడు. ఆయన పేరు జాన్ ఎర్మెస్ట్. ఇతను ఆయనకి పరిచయం అయిన తర్వాత ఈయన ఒక పెద్ద హేతువాది. ఈ హేతువాది జడ్సన్ గారికి పరిచయం అయినప్పుడు జడ్సన్ గారికి దేవుడు లేడు, ఇదంతా కూడా సైన్సు, అదంతా భ్రమ, మనుషులు మాయ పెట్టడానికి, మభ్య పెట్టడానికి దేవుడు అనే మాట చెప్పారు, మతం అనే మాట చెప్పారని జడ్సన్ గారి మనసును మార్చేశారు. అయితే జడ్సన్ గారు ఏం చేశారంటే ఆయన కూడా ఒక హేతువాదిగా తయారైపోయాడు. తర్వాత ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ నాన్నగారితో చెప్పాడు, నాన్నగారు నేను బైబిల్ని అసలు నమ్మడం లేదు, బైబిల్ లేదు, దేవుడు లేడు, ఏమీ లేదు, అంతా కూడా సైన్సే అని చెప్పి అన్నప్పుడు వాళ్ళ నాన్నగారు చాలా బాధపడ్డారు. ఇదేంటి, నేను pastor గారిని, నా కొడుకు ఏమైనా అలాగే హేతువాదిలాగా మాట్లాడుతున్నాడు ఏంటని బాధపడ్డారు. అయితే ఈయన ఏం చెప్పాడంటే, నేను న్యూయార్క్ వెళ్ళిపోతున్నాను, న్యూయార్క్లో నేను అక్కడ జీవనాన్ని సాగిస్తాను, అక్కడ మరి డబ్బు సంపాదించుకుంటాను, నేను అక్కడ ఉంటానని చెప్పి తల్లిదండ్రుల దగ్గర నుంచి న్యూయార్క్ పట్టణానికి వెళ్ళిపోయాడు. అక్కడ ఒక నాటకశాల ట్రూప్లో చేరాడు. చేరి వాళ్ళతో పాటు నాటకాలు వేయటం అవి చేస్తున్నాడు. చేస్తుంటుండగా కొంతకాలానికి ఆ నాటకాల ట్రూప్ వాళ్ళు పారిపోయారు. అక్కడ ఆ స్థలానికి, ఆ భవనానికి అద్దె కట్టకుండా పారిపోయాడు. అది జడ్సన్ గారికి కొంచెం నచ్చలేదు. అయితే తర్వాత వాళ్ళేమో ఆ ప్రాంతం వదిలిపెట్టి వెళ్ళిపోతే ఈయన వేరే ప్రాంతానికి వెళ్ళటానికని బయలుదేరాడు.
బయలుదేరిన తర్వాత అక్కడ ఒక సత్రం ఉంటే ఆ సత్రం దగ్గరికి వచ్చాడు ఆయన. ఆ సత్రం దగ్గరికి వచ్చినప్పుడు ఆ సత్రం యజమాని అడిగాడు, ఈ రాత్రి ఇక్కడ ఉండడానికి నాకేమన్నా అవకాశం ఉందా? ఒకే ఒక గది ఉంది, ఆ గది మాత్రం మీకు ఇవ్వగలమన్నారు. సరే మంచిదే, ఏదో ఒకటి ఇవ్వండి అని ఆ సత్రంలో ఆ గదిలో చేరాడు. అయితే ఆ సత్రం యజమాని చెప్పాడు, పక్కన గదిలో ఒక పేషెంట్ ఉన్నాడు, ఆ పేషెంటు మరి ఆయన బాధపడతా ఉన్నాడు, మీకు నచ్చితే ఉండండి అన్నాడు. సర్లే ఆయన ఏదో బాధపడతా ఉన్నాడు నాకెందుకని చెప్పి యువతల గదిలో ఈయన మరి పడుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే ఆ పేషెంట్ పెద్ద పెద్ద కేకలు వేస్తున్నాడు. దేవుడా, నిన్ను ఇంతవరకు నేను నమ్మలేకపోయాను, నన్ను క్షమించు, నన్ను కాపాడు, నన్ను రక్షించు, నన్ను ఈ పరిస్థితిలోంచి విడిపించని ఆ పక్క గదిలో ఉన్నటువంటి అతను అరుస్తూ ఉన్నాడు. ఇతనికి అనిపించింది జడ్సన్కి వెళ్ళి అతన్ని ఓదారుద్దాం అనుకున్నాడు. అనుకుని సర్లే అంత ధైర్యం చేయలేక తన గదిలో చెవులు మూసుకుని పడుకుని నిద్రపోయాడు. చాలాసేపు అయిన తర్వాత ఆ కేకలు ఆ గదిలో వినబడ్డం మానేసి, తెల్లవారిన తర్వాత ఆ సత్రం యజమాని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి అడిగాడు, అయ్యా రాత్రి చాలా కేకలేశాడు కదా, బాధపడ్డాడు ఒక ఆయన ఏదో అనారోగ్యంతో, ఇంతకీ ఎవరు అతను, ఏంటి ఆయన మళ్ళీ అర్ధరాత్రి తర్వాత అరుపులు వినపడలేదు, కేకలు వినపడలేదు ఏంటంటే, అయ్యా ఆ పక్క గదిలో ఉన్న ఆయన చనిపోయాడు రాత్రి, అతని వయసు కూడా ఇంచుమించుగా మీ వయసే అంత ఉంటుంది, ఆయన పేరు ఏంటంటే జాన్ ఎర్మెస్ట్ అని చెప్పాను. జాన్ ఎర్మెస్ట్ అనేసరికి ఒక్కసారి ఈయనకి భయం వేసిపోయింది. ఎవరంటే హేతువాది అని చెప్పుకుని దేవుడు లేడని చెప్పి జడ్సన్ గారికి కూడా దేవుడు లేడనేటటువంటి విషయం ఆ నూరు పోసినటువంటి వ్యక్తి అన్నమాట. ఆయన కేకలు వేస్తూ రాత్రంతా కూడా అరుస్తూ రక్షించమని కేకలేస్తా ప్రాణం వదిలాడు. అప్పుడు జడ్సన్ గారు ఆలోచించడం మొదలుపెట్టాడు. దేవుడు లేడని నాస్తికుడని చెప్పిన ఇతను ప్రశాంతంగా చనిపోకుండా చాలా కేకలు వేస్తా రక్షించమని అరుస్తూ అరుస్తూ ప్రశాంతత లేకుండా చనిపోయారు. దేవుడు ఉన్నాడని చెప్పి దేవుని నమ్మినటువంటి దేవుని బిడ్డలు చాలామంది ప్రశాంతంగా చనిపోతున్నారు. మరి ఇతనేంటి ఎలాగా అని చెప్పి అప్పుడు తన మనసులోకి ఒక భయం వచ్చింది. భయం వచ్చి మోకరించి దేవుని దగ్గర ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. అది 1803వ సంవత్సరం డిసెంబర్ 2వ తారీఖున ఆయన రక్షణ పొందాడు. ప్రభు దగ్గర ప్రార్థన చేసి క్షమించమని అడిగి దేవుని దగ్గర రక్షణ అనుభవాన్ని పొందాడు. ఆ తర్వాత ఆయన బైబిల్ కాలేజ్ ఒకటి స్థాపించారు. బైబిల్ కాలేజ్ స్థాపించిన తర్వాత దేవుడు ఆయనతోటి మాట్లాడాలని ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనం ద్వారా దేవుడు ఆయనతో మాట్లాడడం జరిగింది.
మరియు మీరు సర్వలోకమును వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడతాడు. అయితే ఈయన తిరిగి ఇంటికి వచ్చేసరికి ఈ వాక్యం ద్వారా దేవుడు మాట్లాడాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించు. అయితే తిరిగి ఇంటికి వచ్చినప్పుడు రక్షణతో రాగానే తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. సంతోషించి ఆయన చేసి పాస్టర్గా చేయొచ్చు అని అనుకున్నారు. కానీ జడ్సన్ గారు వాళ్ళ అమ్మగారిని పట్టుకుని అన్నాడు, అమ్మ, దేవుడు నన్ను సువార్త చెప్పడానికి భారతదేశం వెళ్ళమంటున్నారు, కాబట్టి నేను భారతదేశం వెళ్దాం అనుకుంటున్నాను. ఒకవేళ నేను వెళ్తే మళ్ళీ మీకు కనబడతానో కనపడను. యేసు ప్రభు చెప్పారు, ఎవడైనా నన్ను వెంబడింపగోరిన యెడల తను తను ఉపేక్షించుకుని తన సిలువనెత్తుకుని అన్నీ విడిచిపెట్టమన్నారు. విడిచిపెట్టి ఆయన వెంబడించమని చెప్పారు. కనుక యేసు ప్రభు నా కోసం ప్రాణం పెట్టి ఆయన నన్ను ప్రేమించారు కనుక నేను కూడా అలాగే ఆ భారతదేశానికి సువార్త చెప్పడానికి వెళ్దాం అనుకుంటున్నాను అనేసరికి చాలా బాధపడ్డారు. అయ్యో, నేను ఒక చర్చి పాస్టర్గా చేద్దాం అనుకున్నామే, నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావేంటి అని. అయితే తర్వాత లండన్ సొసైటీ వారికి ఒక లేఖ రాశాడు ఈయన, నన్ను మిషనరీగా అమెరికా కానీ ఇండియా కానీ పంపించమని లేఖ రాస్తే, అప్పటికి అక్కడ ఏ సంస్థలు కూడా ఇలా మిషనరీని పంపించే సంస్థలు లేవు. ఆయన ఇంగ్లాండ్ దేశానికి వెళ్ళాడు. దేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక రాజుగారు ఈయన్ని 4 నెలలు బంధించేశారు. ఎందుకంటే ఈయన ఏదో రాయబారిగా వచ్చాడు అన్నట్లుగా బంధించేశారు. తర్వాత అందులోంచి విడుదల పొంది మళ్ళీ ఇంటికి వచ్చి ఇంటి దగ్గర ఉన్నప్పుడు చర్చిలో ఉన్నటువంటి ఒక సంఘ పెద్ద కుమార్తె చాలా భక్తిగా ఉంటుంది. ఆమెకి గ్రీక్ లాటిన్ భాషలు వచ్చు. ఆమెను చూసినప్పుడు ఈయనకి అనిపించింది, సువార్తకి ఈమె సహకారంగా ఉంటే బాగుంటుందేమోనని ఆమెకు ఒక ఉత్తరం రాశాడు. నేను ఇలాగా భారతదేశం సువార్తకి వెళ్ళాలనుకుంటున్నాను, ఒకవేళ తింటానో తిన్నో ఉంటానో ఉన్నో బతుకుతానో బతుకునో తెలీదు, ఒకవేళ నీకు నచ్చితే దేవుని సేవ చేయటానికి రావడానికి ఇష్టపడితే నాతో కూడా రాగలవా, నన్ను వివాహం చేసుకుంటావా అని ఆమెకు ఒక ఉత్తరం, వాళ్ళ నాన్నగారికి ఒక ఉత్తరం రాశారు. అప్పుడు వాళ్ళు ఆలోచించుకున్న తర్వాత ఈ అమ్మాయిని అడిగారు. అడిగితే ఆ అమ్మాయి అంది, నేను ఏమైనా సరే సువార్త కొరకు వెళ్ళిపోతాను అని చెప్పి అన్నప్పుడు జడ్సన్ గారికి ఇచ్చి వివాహం చేశారు, ఆన్ గారు అన్నమాట. ఆమె బయలుదేరారు. బయలుదేరి 1812వ సంవత్సరం ఫిబ్రవరి 5వ తారీఖున వాళ్ళకి వివాహం జరిగింది. వివాహం జరిగిన కొద్ది కాలంలోనే వాళ్ళు కలకత్తా బయలుదేరారు. ఆ ఓడలో కలకత్తాకి రావడానికి 4 నెలలు టైం పట్టింది. 4 నెలలు ఓడ ప్రయాణంలోనే ఈమె మరి ఆల్రెడీ వాళ్ళకి పెళ్ళైన 2 సంవత్సరాల తర్వాత బయలుదేరారు.
ఈ ప్రయాణంలోనే ఒక బిడ్డ పుట్టారు. ఆ బిడ్డ పుట్టి అక్కడ అందులోనే ఓడలోనే చనిపోతే సముద్రంలో పడేశారు. పడేసిన తర్వాత మళ్ళీ వీళ్ళు కలకత్తా వచ్చి విలియం కేరీ గారితో పరిచయం చేసుకుని వారితో మాట్లాడారు. అక్కడ మరి ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు సువార్త ప్రకటించడానికి వీల్లేదని అక్కడ కలకత్తాలో కొన్ని ఆంక్షలు విధించేసరికి 1812 జూలై 13వ తారీఖున బర్మాలోని రంగూన్కి వచ్చారు. రంగూన్కి వచ్చినప్పుడు అక్కడ రంగూన్ రాజు ఈయన ఏదో రాయబారని చెప్పి ఈయన పట్టుకొని ఈయన్ని బంధించేసి కొంతకాలం జైల్లో పెట్టడం జరిగింది. 2 సంవత్సరాలు. అక్కడ ఉన్న తర్వాత 2 సంవత్సరాలకు ఒక కొడుకు కూడా పుట్టాడు వీళ్ళకి. ఆ కొడుకు 7 నెలల వయసులో ఆయనకి జ్వరం వచ్చింది. ఆ పిల్లవాడికి వైద్యం చేయించడానికి సదుపాయాలు లేక కొడుకు చచ్చిపోయాడు. మళ్ళీ ఆ కొడుకును బర్మాలో పాతి పెట్టుకున్నారు. తర్వాత ఈ రాజుకి బ్రిటిష్ రాయబారి అని బంధించినటువంటి ఈ యొక్క జడ్సన్ ఆ జడ్సన్ గారికి భోజనం ఇంటి దగ్గర నుంచే పంపాలి. ఈ ఆన్ గారు ఏం చేసేవాళ్ళు అంటే భోజనం తీసుకొచ్చినట్టుగా తీసుకొచ్చి ఆయనకి బైబిల్ని ఆయనంతటా ఆయనే తర్జుమా చేసుకున్నటువంటి బైబిల్ గ్రంథాన్ని ఇస్తే వీళ్ళు ఏం చేశారంటే కాళ్ళు రెండు పైకి ఏలాడగట్టి కింద ఆ మెడ నేల మీద ఆనేటట్లుగా వాళ్ళని ఏలాడదీశారు. అప్పుడు ఈ బైబిల్ని ఆయన తల కింద పెట్టుకుని ఉండేవాడు. అలాగా శిక్ష అన్నమాట, అలా ఏలాడుతూ ఉండేవాడు. అలాంటి శిక్షను విధిస్తే ఆయన ఇంచుమించుగా 21 నెలలు జైలు శిక్షను భరించాడు ఆయన. ఆ తర్వాత రాజుగారికి బ్రిటిష్ వారితో ఏదో మాట్లాడాల్సిన అవసరం వచ్చి ఆ బ్రిటిష్ వారి యొక్క భాష ఎవరు తర్జుమా చేస్తారు ఎవరు అంటే జడ్సన్ గారికి భాష వచ్చినప్పుడు జడ్సన్ గారిని మళ్ళీ జైలు నుంచి విడుదల కలిగింది. ఆయన జైలు నుంచి బయటకు వచ్చారు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన మళ్ళీ కొన్ని గ్రంథాలని తర్జుమా చేశారు. తర్జుమా చేసిన తర్వాత ఆ బర్మాలో దేవుని సేవ చేయటం మొదలుపెట్టారు. చాలామంది వాక్యం వింటున్నారు కానీ బాప్తీసం తీసుకోవట్లేదు. ఎందుకంటే రాజుగారి శాసనానికి భయపడి బాప్తీసం తీసుకోవట్లేదు. ఎవ్వరు కూడా క్రైస్తవ్యాన్ని స్వీకరించడానికి వీలేదని చెప్పినప్పుడు బాప్తీసం తీసుకోవడానికి ఎవరు ముందుకు రాకపోతే మొట్టమొదటిగా ఒక వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తికి బాప్తీసం ఇచ్చారు. బాప్తీసం ఇచ్చిన తర్వాత మెల్లమెల్లగా కొంతమంది మాత్రమే బాప్తీసం తీసుకున్నారు. బాప్తీసం తీసుకున్న తర్వాత అక్కడ ఈయన యొక్క త్యాగం వలన, అంటే ఈయన చేసిన పరిచర్య వలన ఆయన 1950వ సంవత్సరం ఏప్రిల్ 12వ తారీఖున ఆయన చనిపోయారు, ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు. కానీ తర్వాత బర్మాలో 43 లక్షల మంది ప్రభువుని అంగీకరించారు. దానికి గల కారణం ఏంటంటే జడ్సన్ గారు చేసిన పరిచర్య.
జడ్సన్ గారు దేవుని కొరకు పడిన ప్రయాస. ఇంకా జడ్సన్ గారు దేవుని కొరకు వచ్చినప్పుడు ఇంకా వాళ్ళ పిల్లలు చనిపోయారు, తర్వాత బర్మాలో భార్య చచ్చిపోయింది, తర్వాత ఆఖరిగా భార్య తర్వాత ఒక కూతురు ఉండేది, ఆ కూతురు కూడా చనిపోయింది. చూడండి, దేవుని సేవకు వచ్చినటువంటి మిషనరీలకు ఎదురయ్యే భయంకరమైన పరిస్థితులు ఎటువంటి అంటే, ఆ పిల్లలు విష జ్వరాలతో చనిపోవటం, భార్య కూడా చనిపోయింది, ఆఖరిగా ఒక కూతురు ఉంటే ఆ కూతురు కూడా చనిపోయింది. ఆ బర్మా దేశంలోనే రంగూన్ ప్రాంతంలో వాళ్ళని పాతి పెట్టుకొని అయినా సరే జడ్సన్ గారు దేవుని పరిచర్య కొరకు నిలబడ్డారు. దేవుని సేవకులు మిషనరీలు అంటే సామాన్యం కాదు. వాళ్ళు ఒక మాట చెప్పారు జడ్సన్ గారు, ఏంటంటే త్యాగం లేకుండా విజయం రాదు. ఒకవేళ నువ్వు త్యాగం చేయకుండా నీకు విజయం వచ్చింది అంటే నీకోసం ముందే ఎవరో త్యాగం చేశారు. ఇవాళ మన జీవితాల్లో విజయవంతంగా ఉన్నాయి, పాపం మీద జయం పొందున్నామంటే మన కొరకు త్యాగం చేసిన యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తమే. ఆయన మన కొరకు ధారపోసిన ప్రాణం, ఆయన రక్తమే ఇవాళ మనకి పాపం మీద జయం ఇచ్చింది అంటారు. కనుక యేసు ప్రభు మన కొరకు చేసిన త్యాగమే ఇవాళ దేవునితో మనకి చక్కటి అనుబంధాన్ని, దేవునితో మనకి సమాధానాన్ని కలిగించింది. యేసు రక్తంలో కడగబడ్డారు. ఎంతోమంది మిషనరీలు త్యాగం చేశారు. ఇవాళ మన చేతిలోకి బైబిల్ గ్రంథం వచ్చింది. ఇంచుమించుగా ఈ బైబిల్ గ్రంథం కొరకు రోమాపట్నంలో 60,000 సమాధులు ఉన్నాయి. ఈ బైబిల్ కొరకు 60,000 మంది హతసాక్షులయ్యారు. 60,000 మంది చిందించిన రక్తం వలన నీ చేతిలోకి, నా చేతిలోకి బైబిల్ వచ్చింది. ఎంత విలువైందో చూడండి. 60,000 ప్రాణాలు ఉన్నాయి దీని వెనకాతల. విలియం కేరీ గారి ప్రయాస కష్టం ఉంది, అలాగే జడ్సన్ గారి కష్టం కూడా ఉంది, విలియం టెండేల్ గారి కష్టం ఉంది. ఎంతోమంది బైబిల్ తర్జుమా చేస్తూ హెబ్రూ, గ్రీక్, లాటిన్ భాషల్లోకి వచ్చినటువంటి దాన్ని మరి తెలుగులోకి, ఇంగ్లీషులోకి, తమిళంలోకి ఎంతో ప్రయాసపడి చివరికి వాళ్ళ మనకి ఎంతగా అందుబాటులోకి వచ్చిందంటే మన సెల్లోకి బైబిల్ యాప్ అనేది చిన్నది వచ్చింది. ఆ బైబిల్ యాప్ కానీ మనం గాన డౌన్లోడ్ చేసుకుంటే మరి మొత్తం 66 పుస్తకాలు అందులో ఉన్నాయి. 66 పుస్తకాల్లో 1189 అధ్యాయాలు చక్కగా ఒకదాని తర్వాత ఒకటి మనం చదువుకోవడానికి వీలుగా ఏర్పాటు చేయబడింది. ప్రియ దేవుని పిల్లలారా, ఇంతగా వాళ్ళు ప్రయాసపడి ప్రభు యొక్క ప్రేమను, ప్రభు వారి కొరకు చేసిన త్యాగాన్ని వారు తెలుసుకున్నారు గనుకనే వాళ్ళు ప్రభుని కలిగి ప్రభు కొరకు జీవించగలిగారు.